Hi friends, welcome to Radhamma Vantalu. ఎప్పుడైనా మీరు శనగపప్పు సగ్గుబియ్యంతో చేసిన చెక్కలు తిన్నారా? ఎలా చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. ఈ చెక్కలను చేయడం చాలా ఈజీ. ఇవి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం మన ఇంట్లో చేసుకోవచ్చు. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోవడమే కాదండి, ఇలా ఇంట్లో కూడా ట్రై చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: Saggubiyyam ఒక వంద గ్రాముల Saggubiyyam. వంద గ్రాములని ఎందుకన్నా అంటే కేజీ బియ్యపిండి తీసుకున్నాము. సో దానికి సరిపడా వంద గ్రాముల Saggubiyyam, వంద గ్రాముల శనగపప్పు, అలాగే కరివేపాకు, ఒక వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల పచ్చిమిర్చి, అలాగే ఒక కేజీ బియ్యపిండి. ఈ బియ్యపిండికి ఒక ప్రాసెస్ ఉందండి. మనం అరిసెలకి ఎలా అయితే ఒకరోజు ముందుగా నానబెట్టుకుని ఆ బియ్యంని పిండి మరలో ఆడించి తెచ్చుకున్న బియ్యపిండి సేమ్ మన అరిసెలకి ఎలా వాడతామో సేమ్ అలాగే ఈ బియ్యపిండి కూడా ఒకరోజు ముందుగా నానబెట్టుకుని పిండి మర ఆడించి తెచ్చుకున్న బియ్యపిండి ఒక కేజీ బియ్యపిండి, తడి బియ్యంని ఆడించుకున్న బియ్యపిండిది. ఇప్పుడు ఏం చేస్తామంటే, మీరు చెక్కలు చేద్దాం అనుకున్న ముందే ఒక గంట ముందు ఇలా Saggubiyyamలో వాటర్ పోసి నానబెట్టుకోండి. Saggubiyyam శనగపప్పులో ఒక గంట ముందు చాలు, వాటర్ పోసి నానబెట్టుకోండి. Saggubiyyamలోను శనగపప్పులో నీళ్లు పోసుకుని ఒక గంట ముందే నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం, కొంచెం అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లము అలాగే పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా, ఇలా కచ్చా పచ్చాగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు బియ్యపిండికి సరిపడా ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో ఈ బియ్యపిండి మొత్తం వేసేసుకోండి. ఈ కేజీ బియ్యపిండికి సరిపడా గిన్నె ఇది. మీ ఇంట్లో ఎంత పెద్ద గిన్నె ఉంటే అంత తీసుకోండి. ఈ కేజీ బియ్యపిండి మొత్తం అందులో వేసేసుకోండి. ఇలా ఒక గిన్నెలో వేసేసుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా మరిగిచ్చిన నూనె పోసుకోండి. నూనె చూస్తున్నారు కదా ఎలా మరిగి బుసబుసలు వస్తుందో, అలా బాగా మరిగిన నూనె. లేదంటే నూనె బదులు వెన్నపూస కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. నూనె వేసుకోవాలని లేదు, వెన్నపూస బటర్ కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు మీ ఇంట్లో లేదు అనుకుంటే ఇలా నూనెని బాగా మరిగించి ఒక పావు కేజీ నూనె బాగా మరిగి బుసబుసలని పొంగుతున్న నూనెని పోసుకోండి. చాలా జాగ్రత్తగా పోసుకోండి. ఇలా ఒకసారి ఒక స్పూన్తో గరిటతో ఒక గరిటతో కలుపుకొని, ఎందుకని చేయి పెట్టకండి, వేడి వేడి నూనె కదా. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి.
కేజీ పిండి కదా, సరిపడా మీ రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కరివేపాకు. ఇప్పుడు ఏం చేస్తారంటే పచ్చిమిర్చి అల్లం పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోండి. ఇప్పుడు మనం బాగా నానబెట్టుకున్న ముందుగానే నానబెట్టుకున్న Saggubiyyam ఉంది కదా, బాగా నానాయి అనుకున్నాక ఈ Saggubiyyam వేసుకోండి. బాగా నానిన Saggubiyyam ఒక గంట ముందే నానబెట్టుకోండి సగ్గుబియ్యాన్ని. నానబెట్టుకున్న Saggubiyyam అలాగే మనం నానబెట్టుకున్న శనగపప్పు రెండు వేసేసుకోండి పిండిలో, ఈ పొడి పిండిలో. సగ్గుబియ్యము శనగపప్పు వేసుకోండి ఇలా. ఇప్పుడు ఏం చేస్తారంటే అంతా ఒకసారి కలుపుకొని బాగా స్పూన్తో ఒక గరిటతో మొత్తం ఉప్పు, మనం శనగ ఇలా Saggubiyyam, శనగపప్పు, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, అన్నీ కలిసేలాగా ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్ చల్లారిపోయి ఉంటుంది కాబట్టి చేత్తో కలిపేసుకుని ఉండలు లేకుండా పచ్చిమిర్చి, అల్లం పేస్టు, ఉప్పు, Saggubiyyam, పచ్చెనపప్పు, కరివేపాకు వేసుకున్నాం కదా, అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం కొంచెం ఇలా పిండి వేసుకుని పిండి వేసుకోండి. ఒక రెండు గుప్పిళ్ళు పిండి వేసుకోండి ఇలా. ఇలా ఒక విడిగా ఇంకో బౌల్ తీసుకుని అందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ, వాటర్ పోసుకుంటూ పిండి దగ్గరికి వచ్చేలా కలుపుకోండి. చూస్తున్నారు కదా, నీళ్లు పిండిలో కలిసేలాగా ఇలా కొంచెం కొంచెం కలుపు కల్ నీళ్లు పోసి కలుపుకుంటూ పిండి దగ్గర పడేలా కలుపుకోండి.
చూస్తున్నారు కదా, బాగా ఇలా కలుపుతూ నీళ్ళు పోసి కొంచెం కొంచెం నీళ్ళు పోసి కలుపుకోండి, పిండి ముద్ద పిండి ముద్ద అయ్యేలాగా. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం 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 వాటర్ పోసి ఇలా కలుపుకున్నాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యా ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా వేడయ్యేలా చూసుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా పిండి పొడుగు చెక్కలుగాను లేకపోతే రౌండ్గా. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చెక్కలు వేసుకుని వేపుకోండి. రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడుగు చెక్కలుగా చేత్తోనే జస్ట్ చిన్న చిన్న చెక్కలుగా చేసి వేసుకోవచ్చు. మేము రౌండ్గా వేద్దాం. కవర్కి ఆయిల్ బాగా రాయండి, లేకపోతే ఇలా విరిగిపోతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, విరిగిపోతున్నాయి. కవర్కి ఆయిల్ బాగా రాయండి. ఇలా మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. అలా హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవడం వల్ల చెక్క చెక్కలు లోపల వరకు వేగి బాగా క్రిస్పీగా ఉంటాయి. బాగా సన్నగా వేసుకోండి. ఇలా చేత్తోని బాగా సన్నగా అద్ది వేసుకోండి. కవర్కి బాగా ఆయిల్ రాసుకోండి. ఇలా చేత్తోనే మీరు పొడుగు పొడుగు చెక్కలుగా కూడా చేసేసుకుని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, జస్ట్ చేత్తోనే చిన్న చిన్నగా ఇలా పొడుగ్గా సాగేలాగా వేసుకుని వేసేసుకోవచ్చు. చాలా త్వరగా వేగుతాయి కూడా. చాలా సన్నగా చేసుకుని త్వరగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. అప్పుడే లోపల వరకు వేగి క్రిస్పీ క్రిస్పీగా మనకి ఈ చెక్కలు ఉంటాయి. వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని. అప్పుడైతేనే మనకి చెక్క లోపల వరకు వేగి క్రిస్పీగా ఉంటాయి. చూస్తున్నారా బుసబుస ఎలా పొంగుతున్నాయో. అలా వచ్చే వరకు ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే వేసుకోండి. చూస్తున్నారు కదా, అలా సలా సలా కాగే ఆయిల్లో కొంచెం కొంచెం ఇలా చిన్న చిన్నగా వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి.
చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని ఆయిల్ దాంట్లో ఆయిల్ ఉన్న ఆయిల్ పోయే వరకు ఒక గిన్నెలో స్ట్రైన్ చేసుకోండి. ఇలా ఇలా చిల్లుల గిన్నెలో వేసుకుంటే ఆయిల్ కిందకి జారిపోద్ది. ఇలా మనం వేపుకునే ఈ చెక్కల్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇవి చాలా కాలం నిల్వ ఉంటాయి. వీటిని మనం ఈవినింగ్ టైం స్నాక్స్ లాగాను, లేకపోతే ఆఫ్టర్నూన్ అన్నం తినేటప్పుడు ఓడియాలేపు అది ఇది అని మన అమ్మల్ని విసిగించకుండా ఇవి ఇవి తినచ్చు. ఈవినింగ్ టైం పిల్లలకి కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ స్నాక్స్ లాగా, ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా మంచి స్టఫ్ లాగా నంచుకోవడం తినడానికి బాగుంటుంది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారుగా కరకరలాడే Saggubiyyam శనగపప్పు చెక్కలు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.